Hi everyone, welcome to my channel Ruby Sisters. ఈరోజు చికెన్ పచ్చడిని పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో మన ఛానల్లో అయితే చూసేద్దామండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా సింపుల్ వే అయితే చూపిస్తున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసి తీసుకోండి. ఒక 2 కేజీల వరకు అయితే చికెన్ అనేది నేను తీసుకున్నానండి. మన షాప్ దగ్గరనే తెచ్చుకునేటప్పుడు ఈ సైజ్ కొట్టించుకుని తెచ్చుకుంటే పీసెస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. విత్ బోన్స్ అయితే తీసుకున్నాను. అల్లం ఒక 50 గ్రాములు, వెల్లుల్లి ఒక 30 గ్రాముల వరకు తీసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకుని మిక్సర్ జార్లో యాడ్ చేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి, వాటర్ వేయకుండా. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు కూడా మెంతులు తీసుకోండి. ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆవాలు, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు కూడా జీలకర్ర, ఒక 8 యాలకులు, చిన్న సైజువి 2 చెక్కలు, ఒక 20 నుంచి 25 లవంగం తీసుకోండి. ఒక 100 గ్రాముల వరకు కూడా సాల్ట్ అనేది పడుతుందండి. ఒక 100 గ్రామ్స్ వరకు కూడా కారం అనేది పడుతుంది. ఒక పావు టేబుల్ స్పూన్స్ వరకు కూడా పసుపు అనమాట. ఒక 6 నుంచి 8 నిమ్మకాయలు అనేది పడుతుందండి. ఈ సైజు ఉండి రసం అనేది బాగా వస్తే కనుక ఒక 6 అయితే సరిపోతాయండి. మనం కట్ చేసుకుని పిండితేనే కదా తెలుస్తుంది రసం ఎంత వస్తుంది అనేది. నాకైతే ఒక 6 అనేది కరెక్ట్గా సరిపోయినాయండి. రసం అనేది ఎక్కువ వచ్చింది నేను తీసుకునే దాన్ని బట్టి. ఇప్పుడు ఈ రసం అనేది ఇలా పిండుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసేసుకుని మొత్తం పిక్కలు ఏమీ లేకుండా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి నిమ్మకాయ రసాన్ని. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకుని మనం పక్కన పెట్టుకున్న స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుని 1 to 2 minutes ఇవి ఫ్రై చేసిన తర్వాత అప్పుడు పక్కన పెట్టుకున్న ఆవాలు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మెంతులు, తర్వాత జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా స్మోక్ అనేది వస్తుంది అని అనేంత వరకు కూడా మనం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా మెత్తగా అనేది మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, పలుకులేమీ లేకుండా. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఏ ఆయిల్ పడితే ఆయిల్ వద్దండి, గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుందన్నమాట, పచ్చడి టేస్ట్ అనేది. అయినా మనం గ్రౌండ్ నట్ ఆయిలే వాడాలి, వేరుశనగ నూనె. అది ఒక హాఫ్ కేజీ వరకు అయితే కళాయిలో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఒకటొకటిగా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒకటొకటిగా అంటే ఒక 2-3 బ్యాచెస్ కింద యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా అనేది ఫ్రై అవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకుని లైట్గా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీరు సగం ఫ్రై చేసి తీసేస్తే అది అనేది పచ్చడి అనేది పాడైపోతుందండి. ఈ పచ్చడి మనం చేసేది 5 to 6 months వరకు కూడా మనకి నిల్వ ఉంటుంది. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట అయినా సరే మనం బాగా అనేది ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకుని మొత్తం చికెన్ పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం యాడ్ చేసేసేయండి. నేనైతే ఒక 2 కేజీలు చికెన్తో పచ్చడి ఎలా పెట్టాలి, దానికి పర్ఫెక్ట్ కొలతలు ఏంటి, ఎంత పడుతుంది క్వాంటిటీ అనేది చెప్తున్నానండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం అనేది పడుతుందండి. అది మొత్తం వేసేసి అది కూడా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, మసాలా పౌడర్, అది మొత్తం కూడా పడుతుందండి. అది కూడా మొత్తం యాడ్ చేసేయండి. మీకు కావాలంటే కనుక ధనియాలు ఉంటాయి కదా, అది 1 టేబుల్ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, నేనైతే స్కిప్ చేసేసాను. అది ఫ్రై అయిన తర్వాత మసాలా పౌడర్ అనేది అందులో పసుపు యాడ్ చేసేయండి. పసుపు యాడ్ చేసుకుని కారం కూడా యాడ్ చేసేసేయండి. కారం 100 గ్రాములు అనేది పడుతుందండి. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే, లేదు అంటే కనుక ఒక 2-3 టేబుల్ స్పూన్స్ తగ్గించుకుంటే అది కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. సాల్ట్ 100 గ్రామ్స్ చెప్పాను కదా అని 100 గ్రామ్స్ పట్టదండి, అది కూడా కొంచెం తగ్గచ్చు పెరగచ్చు, మీ టేస్ట్ని బట్టి ఉంటుందన్నమాట. సాల్ట్ వేసుకుని చూసుకోండి. మనకి ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. మనం ఒక హాఫ్ కేజీ ఆయిల్తోనే కదండి డీప్ ఫ్రై చేసింది. మీకు కావాలంటే కనుక ఆయిల్ని ఈ టైంలో యాడ్ చేయొచ్చు, లేదు అంటే కనుక మనం ఏదో ఒక దాంట్లో పికిల్ని స్టోర్ చేసుకుంటాం కదా, అలా పికిల్ని స్టోర్ చేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ యాడ్ చేసేయచ్చండి. పీసెస్ పైకి కనపడకుండా ఆయిల్ మొత్తం యాడ్ చేసుకుంటే పై వరకు కూడా సరిపోతుంది అనమాట. మీకు కరెక్ట్గా కొలత అనేది అలా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాను కదండి నేను, ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ అనేది యాడ్ చేసేసాను. చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపకూడదండి. ఇదే నేను చెప్తుంది ఒక చిన్న సీక్రెట్ టిప్ అనుకోవచ్చు మీరు. స్టవ్ ఆపకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పక్కన పెట్టుకున్న నిమ్మరసం మొత్తం యాడ్ చేసేసుకుని ఒకసారి ఒక 2 మినిట్స్ వరకు కూడా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే chicken pickle అనేది రెడీ అయిపోతుందండి. నిమ్మరసాన్ని ఇలా యాడ్ చేయడం వల్ల చేదొస్తుంది అంటారు, కానీ అస్సలు రాదండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. వీడియోలో చూపిస్తున్న కొలతలతో చేస్తే పక్కాగా ఎవరికైనా రావాల్సిందేనండి. అసలు ఇలా ఇంట్లో చేసుకుని తింటే ఈ రుచి చూసి బయట అసలు పచ్చళ్ళు కొనడమే మానేస్తారు, నాది గ్యారంటీ. Thanks for watching.